హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఇది శ్రీరామనవమి రోజున వీడియో అండి. ఇంకా ఇంటి దగ్గర పూజ అయితే పూర్తి చేసుకుని మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే రామాలయం ఉందని చెప్తాను కదండి, అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. నిజంగా ఎంత బాగా అలంకరించారో అండి గుడి అంతా కూడా. స్వామివారిని కూడా చాలా బాగా అలంకరించారు. పువ్వుల దండలతోటి, మామిడి తోరణాలతోటి గుడి అంతా కూడా చాలా బాగా అలంకరించారు. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంకా ఆరు బయట ఇలాగా కళ్యాణానికి అయితే సిద్ధం చేశారండి. కళ్యాణంలో నలుగురు దంపతుల వరకు పాల్గొన్నారు కళ్యాణం చేయించుకోవడానికి. ఇంకా వాళ్ళందరూ కూర్చుని కళ్యాణం చేస్తుంటే ఇంకా మిగతా వారంతా కళ్యాణాన్ని చూడడానికి అయితే వచ్చారండి. చూస్తున్నారు కదా, అందరూ అక్కడే ఉన్నారు. చాలా బాగా అయితే చేశారండి సీతారాముల కళ్యాణం. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా జరిపించారు. పంతులు గారు అయితే ఒక్కొక్క విషయాన్ని చాలా వివరంగా వివరించారు. కళ్యాణంలో జరిగే తంతులన్నింటినీ కూడా ఒక్కొక్కటి బాగా అర్థవంతంగా వివరించారండి. చాలా బాగుంది. అసలు చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కదలకుండా మొత్తం కళ్యాణాన్ని అంతా వీక్షించారండి. అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కళ్యాణం గురించి, కన్యాదానం గురించి, జీలకర్ర బెల్లం గురించి, అలాగే తలంబ్రాల గురించి ఒక్కొక్కటి వివరిస్తూ కళ్యాణం అయితే జరిపించారండి. చాలా బాగుంది. అసలు అక్కడి నుంచి కదలలేదు, అప్పుడే కళ్యాణం అయిపోయిందా అన్నంత బాగా చూపించారండి. ఇక్కడ మా బుజ్జక్క వాళ్ళ అమ్మాయి నవి అయితే అమ్మవారికి మంగళసూత్రాలు అయితే సమర్పించిందండి. తన మొక్కుకుందంట, ఇలా శ్రీరామనవమి రోజున స్వామివారికి అమ్మవారికి బట్టలు అలాగే మంగళసూత్రాలు సమర్పిస్తానని. ఇంకా తను వచ్చి అవైతే సమర్పించిందండి. ఇంకా మిగతా వారందరూ కూడా ఇలా కళ్యాణాన్ని అయితే చూస్తూ ఉన్నాము. చాలా బాగా జరిగింది. అసలు ఎంత బాగుందంటే అప్పుడే అయిపోయిందా అన్నంతగా ఉందండి కళ్యాణం అయితే. అందరూ కూడా అలాగే ఉన్నారు. మళ్ళీ నైట్ పవలింపు సేవ కూడా చాలా బాగా చేశారండి. ఇదంతా కూడా మా ఇంటి పక్క రామాలయంలో జరగడం, మాకు ఇంత దగ్గరగా చూసే అవకాశం లభించడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎక్కడెక్కడ నుండో వస్తారు ఇదంతా కళ్యాణం చూడడానికి, కానీ మాకు ఇంటి పక్కనే ఇంత వైభవంగా కళ్యాణం జరగడం, మాకు చూసే అవకాశం లభించడం మాకైతే చాలా ఆనందం వేసింది. ఇక్కడ అందరినీ చూస్తున్నారు కదా, ఎంతమంది వచ్చారో కళ్యాణాన్ని చూడడానికి. నేను ఇంకా మాటల్లో చెప్పలేనండి. మీరు ఇంక ఈ వీడియో అంతా పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
ఎన్నెన్ని పేర్లతో పిలచినా పట్టాభిరామ కళ్యాణ రామ పావన.
పీఠంలో హిందూ ధర్మం, చరిత్ర, సంస్కృతి, నడవడిక.
సేవమర్పయేంద్రావతి మమ దేవిహావహ. అయం ముహూర్తావరమేష్టే సువర్చాः సమానానాముత్తమ శ్లోకో అస్తు. శతం జీవ శరదో.
చాలా నరసాపురంలో అప్పటి శ్రీనివాస గారు వంద రూపాయలు, తోట రాము గారు రెండు వందల రూపాయలు, కె
ఓం శాంతి.
తీసుకోండి, ఆంటీకి కూడా ఇవ్వాలి కదా.